ఆ హరిగాడు ఎవరు నిజం చెప్పు.
నేను చెప్పను.
చెప్పు.
రాముడు
ఆగరా, ఉండండి, ఆడితో నిజంగా చెప్పిస్తానో నాకు తెలుసు.
ఏ అయితే చెప్పించు.
రాయ్, మర్యాదగా చెప్పు, ఆ హరి ఎవడు? లేదో నీ ప్రాణాలు తీస్తాను, చెప్పు.
ఆ హరి ఎవరో కాదురా, మీ పాలిట యముడు, ఆ బ్రహ్మనాయుడు కొడుకురా.
రుద్రయ్య, ఆ మంచి ముహూర్తం వచ్చేసింది. పిస్తోల్ ఎట్టుకో, వెళ్ళి అరిగాని కాల్చి.
పెట్టం కాల్చినట్టు కాలుస్తాను, వస్తాను. హరే హరే.
తమ్ముడు, తమ్ముడు,
అన్నయ్య,
తమ్ముడు,
అన్నయ్య,
తమ్ముడు, నన్ను క్షమించగలవురా నువ్వు?
అదే మాట అన్నయ్య.
అవునరా, నేను నీకు అన్యాయం చేశాను. నీ జీవితంలో 14 ఏళ్ళు కటకటాల వెనక బండరాళ్ల మధ్య గడిచిపోయేలా చేశానురా. నీ తోడబుట్టిన వాడిని కూడా నీకు అన్యాయం చేశాను. నన్ను క్షమించు.
ఊరుకో అన్నయ్య, ఊరుకో ఊరుకో. నా నుదుట అలా రాసుంటే దానికి ఎవరేం చేస్తారన్నయ్య? నీ కళ్ళకు కనిపించిన నిజాన్ని నువ్వు చెప్పావు, ఇందులో నీ తప్పే ఉంది. అవును, ఇంతకీ ఇదంతా నీతో ఎవరు చెప్పారన్నయ్య?
నేనే చెప్పాను బాబాయ్. అంతేకాదు, మన ఇద్దరం కలిసి ఆ రాయుడు ఆట కట్టించడానికి ఎలాంటి ప్లాన్ వేసాం కూడా చెప్పాను.
హరి, వీళ్ళకి నిజం తెలిసినట్టే నువ్వు ఎవరవన్న నిజం రాయుడు కూడా తెలిసిపోయింది.
ఎలా తెలుస్తుంది బాబాయ్?
పట్నం నుంచి గిరి ముసలైన బంధించి తీసుకొచ్చాడు. వాడి చేత నిజం చెప్పించాను.
ఎవరు? రుద్రయ్య, నువ్వా? ఎంతసేపు అయింది అబ్బాయి వచ్చి?
ఇంతకు ముందే వచ్చాను వదిన. వదిన, అమృతం లాంటి నీ చేతి వంట తిని ఎన్నో ఏళ్ళైంది. ఆకలిగా ఉంది, అన్నం పెట్టు.
అంతకంటేనా? రా అబ్బాయి.
సరే.
ఎరా రాముడు, నువ్వు చెప్పేది నిజమా?
అవును బాబు, నా కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను.
అమ్మ రుద్రిగా, నువ్వు నా మందే కుప్పి గంతులేస్తావురా. సరే, మీ అందరినీ కట్టగట్టి బాదం హల్వా, బందర్ లడ్డు, కాకినాడ కాజా కలిపి తినిపించేస్తాను.
ఏంట్రా రుద్రయ్య, చలిమిడి ముద్ద తినేసి ఏనాడో సెలవు తీసుకోవాల్సిన నీ అన్నగారి కొడుకు ఊళ్ళోకి రుస్తుములా దిగి నాకే శత్రువు అయిపోయాడు. నువ్వు వెళ్ళాడికి దప్పలం ఎట్టేరా అని నిన్ను పంపితే ఆడు నువ్వు అందరూ ఏకమైపోయి నాకేదో ఎట్టేయాలని మీరు పప్పులో కాలేశారు. నేను మొన్నే చెప్పాను కదా నా గురి తప్పదు అని. అందుకే ఈ ఏళ మీ అందరినీ పైకి పంపేయాలని తీర్మానించమైనది.
రాయుడు,
అరబ్బాయా, ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు, నీకు నూరేళ్ళు. రా, మీ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, అందరికీ కలిపి బంతి భోజనాలు ఎట్టేస్తాను రా.
రాయుడు, ఇంతకాలం అందరి చేత అన్నీ తినిపించడానికి అలవాటు పడ్డ నీ చేత ఎండుగడ్డి తినిపించడానికి రా నేనొచ్చింది. రాయుడు, నిన్నెదిరించాడని మా మాస్టార్ని పొడిచి చంపింది నువ్వు. నీ కొడుకు వల్ల నెలతప్పిన లక్ష్మిని పీక నిలువి చంపింది నువ్వు. నీ బండారం బయటపడుతున్న భయంతో మా అమ్మమ్మను ఆంబోతో చంపించింది నువ్వు. ఇన్నాళ్ళకి నువ్వు చేసిన పాపాలకు రుజువులు, నువ్వు చేసిన నేరాలకు సాక్ష్యాలు దొరికాయి కాబట్టి నీ రోజు ఎంత చూస్తాను.
అవును రే హరి, మర్యాదగా నిలబడిపో, లేదా మీ అమ్మ బుర్రకు బూరు మొక్కెట్టేస్తాను. రే, ఆ నట్టుకొచ్చి ఆ చెట్టు కట్టేయండి రా.
ఎరా కుర్ర సన్నాసి, పులి మీసాలు అట్టుకుని ఉయ్యాలోగాలనుకుంటున్నావట్రా? నాకెదురు తిరిగినోడెవడో ప్రాణాలతో బయట పడలేదు. అవును, మీ మాస్టర్ నా మాట లేదని ఈ చేత్తో నేనే పొడి చంపేశాను. ఇప్పుడు ఏమంటావు? ఏట్రా, ఆ ఈరిగాడు కూతుర్ని స్వయంగా నా చేత్తో పీక బిసికేసి చెరులో బారేశాను. ఏం చేస్తావు? చీటికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబోతో తొక్కించి చంపించేసింది నేనే. దానికి నువ్వు ఆంబోతుని చంపావు కానీ నా జోలికేం రాలేకపోయావు కదా. ఇదిగో ఇక్కడ నేను నేరాలు చేసినా ఘోరాలు చేసినా న్యాయం కాని చట్టం కాని ప్రజ కాని ఏం మాడడానికి ఏం లేదు. అది ఊరు పద్ధతి. ఇందాక నీకు మాట ఇచ్చాను చూడు, బంతి భోజనాలు ఎడతానని. ఈ ఊళ్ళోకి నువ్వు దిగి నాకు మనశ్శాంతి లేకుండా చేసినందుకు ముందు నీకు మాంసం కూర ఎట్టేస్తాను.
ఆగు నాన్న. నాన్న, వాళ్లను చంపి నీ చేతులెందుకు మట్టి చేసుకుంటావు? ఈ హరి రుద్రయ్య చేసిన వెధపనులు ప్రజలకు తెలిస్తే వాళ్లే వీళ్లను రాళ్లు పుచ్చుకొట్టి చంపేస్తారు.
ఏంటి తల్లి నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
హరి మంచివాడు కాదని నాకు ముందే తెలుసు, అందుకే రహస్యంగా గమనిస్తుండేదాన్ని. ఈ రుద్రయ్య వచ్చాక ఒకరోజు ఇద్దరు కలిసి ఎవరూ లేరనుకుని కొన్ని నిజాలు మాట్లాడారు. అవన్నీ రికార్డ్ చేశాను, విను.
రుద్రయ్య బాబాయ్, ఇంకా సిటీలో పోలీసులు నా కోసం గాలిస్తున్నారంటావా?
ఎంత గాలిస్తే మాత్రం వాళ్ళు నిన్నే పట్టుకోగలరా? అయినా రేప్ చేసిన పిల్లను పీకరొక చంపేకి ఎందుకు వదిలేసావురా? అందుకే అది నీ గురించి రిపోర్ట్ ఇచ్చింది.
అది కాదు బాబాయ్, అప్పటికే 2 హత్యలు చేస్తున్నాను, మళ్ళీ ఇంకో ప్రాణం తీయటం ఎందుకా అని ఊరుకున్నాను.
ఇంతకీ రాయుడు కూతుర్ని వదిలేసావా లేకపోతే ఓ పట్టు పట్టావా?
తొందరపడకు బాబాయ్, మంచోళ్ళ నటించి ముందు ఈ ఊళ్ళో అమాయకపు మొగుళ్ళు తాలూకు పెళ్ళాలను సరిచేస్తున్నాను. సమయం చూసి ఆ రాయుడు కూతురు కూడా ఓ పట్టు పడతాగా.
అమ్మ బ్రహ్మన్న కొడక, నీ వెనకాల ఎంత పాపిష్టి చరిత్ర ఉందా?
హత్యలు మానభంగాలు శాస్త్ర ప్రకారం వీడికి వెన్నతో పెట్టిన విద్యలన్నమాట. ఏమిటే
నాన్న, రేపు రచ్చబండ దగ్గరికి ఊరందరినీ రమ్మనండి. ఈ నీచులిద్దరినీ నిలబెట్టి ఈ టేప్ వినిపిస్తే చాలు, వాళ్లే వీళ్ళ దుమ్ము దులుపుతారు.
కరెక్ట్, ఇప్పుడు నా కూతుర్ని అనిపించుకున్నావమ్మా. ఇవాళ లింగం పంతులు, ఊళ్ళో పిల్ల మేక అందరినీ రచ్చబండ దగ్గరకు వచ్చేమని టౌ కొట్టించేయండి.
అయ్యా?
ఇదిగో ఆ రుద్రయ్య గారిని ఎరిగాన్ని బండి కట్టించి ఈడ్చుకుని జనం దగ్గర తీసుకురండి. ఊరు ఊరంతా మైకులు ఎట్టేయండి, స్పీకర్లు, పండుగ పండుగ అయిపోవాలి. నడండి.
మహాజనులారా, నా గ్రామ ప్రజలారా, చక్కగా సల్లగా సాగిపోతున్న మన ఊళ్ళోకి ఈ అరిగాడనేవాడు పాములాగా వచ్చి ఇషాన్ని గక్కి ఊర్ని అల్లకల్లోలం చేసేశాడు. అందుకే ఆడి చేత బాగా పులావు తినిపించి మరీ గెంటేశాను ఊళ్ళోంచి. కానీ వెళ్ళిపోయినోడు ఆడు ఊరుకోలేదు, పగబట్టిన పాములాగా మళ్ళీ తిరుగు ఊళ్ళోకి వచ్చాడు. మరి పచ్చి నెత్తుర్ని పానకంలాగా తాగేసి ఆ రుద్రయ్య గారితో స్నేహం చేశాడు. ఇద్దరూ కలిపి ఊర్ని బూడిద చేసేయాలని ఓ ప్లాన్ వేసుకున్నారు. ఏ మాట్లాడవేమో లింగం?
అయ్యా, హరి రుద్రయ్య ఎన్ని నేరాలు ఘోరాలు చేశారో మీ ముందు బయట పెడుతున్నాం.
వీళ్ల గురించి నిజం తెలిసాక శాస్త్ర ప్రకారం వీళ్ళని ఏం చేయాలో మీరే నిర్ణయించండి. ఏమిటి?
తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఎన్ని పాపిష్టి పనులు చేశారో, ఎన్ని లుచ్చా పనులు చేశారో వాళ్ళ మాటలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అవి ఇప్పుడు మీకు వినిపిస్తాం. ఆ మాటలు విన్న తర్వాత ప్రజలైన మీరు మరి రాళ్లు పట్టుకుని రవ్వలడ్లే తినిపిస్తారో, కర్రలట్టుకుని కార పూసే తినిపిస్తారో మీరే తెచ్చుకోండి. అమ్మాయి పద్మ, ఆ కనెక్షన్లో వైర్లు ఏ జాగ్రత్తగా ఉన్నాయా?
అంతా రెడీ నాన్నా.
టేపులో వినిపించే ప్రతి మాట సినిమా పాటలా వీధి వీధిన మారుమోగిపోతుంది.
ఇక ఆలస్యం ఎందుకు, నొక్కే. నాకెదురు తిరిగినోడు ఎవడో ప్రాణాలతో బయట పడలేదు. అవును, మీ మాస్టర్ నా మాట లేదని ఈ చేత్తో నేనే పొడిచి చంపేశాను. ఇప్పుడు ఏమంటావు? ఆ ఈరిగాడి కూతుర్ని స్వయంగా నా చేత్తోటే పీక బిసికేసి చెరులో బారేశాను. ఏం చేస్తావు? చీటికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబోతో తొక్కించి చంపించేసింది నేనే. దానికి నువ్వు ఆంబోతుని చంపావు కానీ నా జోలికేం రాలేకపోయావు కదా. ఇక్కడ నేను నేరాలు చేసినా ఘోరాలు చేసినా న్యాయం గాని చట్టం గాని ప్రజ గాని ఏ మార్గానికి ఏం లేదు.
దొంగ రాస్కెల్.
ఆ కనెక్షన్లు గినక్షన్లు పీకి పారేసి అరిగాడి కుటుంబానికి మంగళార్తి పడి.